నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పిఠాపురం నియోజకవర్గం నుంచి కొణిదెల పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా ఇల్లందు పట్టణంలోని జనసేన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇల్లందు ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మద్ది సాయి కుమార్, కడారి నటరాజ్, గోపి, బొల్లి రాజు మరియు జనసేన ముఖ్య నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా మన పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలిపించి అత్యధిక సీట్లను కైవసం చేసుకున్న మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కూటమితో ముందుకు వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి మా శుభాకాంక్షలు. అలాగే ముందు ముందు ఇంకా ఎన్నో ఇలాంటి విజయాలు సాధించాలని మా తెలంగాణ తరఫున కోరుకుంటూ జై జనసేన.
నిన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల విడుదలలో పిఠాపురం ఎమ్మెల్యేగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచిన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు పట్టణం నుంచి జన సైనికులు, ఆయన అభిమానులు భారీ ర్యాలీ తీయడమే కాకుండా ఇల్లందు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు పండ్లు పంచడం జరిగింది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే వచ్చి ఒక కూటమిని ఏర్పాటు చేసి నూతన ప్రభుత్వం ఏర్పాటుకు ప్రధాన పాత్ర పోషించండు. అందుకు జన సైనికులు చాలా సంతోషంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఆయన చాలా పెద్ద పదవిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. Thank you.
నిన్న రిజల్ట్ నిన్న ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు రావడంతో పిఠాపురం నియోజకవర్గంలో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అధిక మెజారిటీతో డెబ్బై డెబ్బై వేల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. దానికి అనుకూలంగా మేము తెలంగాణ ఇల్లందు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ తరఫున మేము ఇల్లందులో ర్యాలీ, అదేవిధంగా హాస్పిటల్లో పండ్లు పాలు పంచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.